హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva fashion P C R collection. ఈరోజు మీ ముందుకి మరొక వెరైటీతో మీ ముందుకు వచ్చేసామండి. కొత్త మోడల్ అండి, మార్కెట్లో కూడా ఇంకా రాలేదు. సూపర్ ఉంది క్వాలిటీ అయితే. జపాన్ జార్జెట్ అండి. బార్డర్ అయితే కట్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్తో ఇలా ఇవ్వటం జరిగింది. ఫ్యాబ్రిక్, దీని క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్ అండి, వర్క్ డిఫరెంట్, చాలా బాగుంది, చాలా అఫీషియల్గా ఉన్నాయి. సూపర్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా లైట్ కలర్స్ ఇవ్వటం జరిగింది. శారీస్ అయితే చాలా డీసెంట్గా ఉన్నాయండి, చాలా యూనిక్గా ఉన్నాయి. ఈ శారీ అయితే మీరు వేర్ చేశారంటే మీరైతే డిఫరెంట్గా అయితే ఉంటారండి. అందరి అటెన్షన్ అయితే మీ మీద కంపల్సరీ ఉంటుంది. అంత బాగున్నాయి అసలుకి, సూపర్గా ఉన్నాయి క్వాలిటీ కూడా. దీని క్లాత్ వేరండి, వర్క్ కూడా వేరు. కట్ వర్క్ ఇచ్చాడు, ప్లస్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయి అసలుకి. చూడండి, శారీ అంతా ఓపెన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. క్లాత్ చూస్తున్నారు కదా, నేను మూవ్ చేసేదాన్ని బట్టి ఎంత స్మూత్గా ఉందో, సూపర్గా ఉన్నాయి అసలుకి. ఫంక్షన్లకు కానీ చిన్న చిన్న కిట్టి పార్టీస్కి కానీ చాలా బాగున్నాయి అసలుకి శారీస్ అయితే. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా ఇలా ఇవ్వటం జరిగింది. సూపర్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఇది పది వందల యాభై రూపాయలండి కేవలము. దీంట్లోనే మరో కలర్ అండి, చూసారా, సేమ్ ప్యాటర్న్లో ఇవ్వటం జరిగింది. కలర్ మాత్రం డిఫరెన్స్ అండి. మరో మోడల్ చూద్దామండి. జిమ్మిచ్ మోడల్ అండి, చాలా ట్రెండింగ్గా ఉన్న జిమ్మిచ్ శారీస్ కదా. వీటిలో క్వాలిటీ అయితే మంచి ప్రీమియం క్వాలిటీ అయితే తీసుకొచ్చామండి. శారీ అంతా బార్డర్లా ఇలా జర్ జర్దోజీ వర్క్ ఇవ్వటం జరిగింది. బ్లౌజ్ వచ్చి డిజిటల్ ప్రింట్లో ఇవ్వటం జరిగింది. ప్రైస్ వచ్చేసి కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దీంట్లో మరో కలర్ అండి, యాష్ కలర్ అండి. వర్క్ చూసారా ఎంత ఫినిషింగ్ ఉందో, క్లాత్ షైనింగ్ అది సూపర్గా ఉంది. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇవ్వటం జరిగిందండి. సూపర్ క్వాలిటీ అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.